రాయచోటి గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా రూపాంతరం చెంది రాజశేఖర రెడ్డి హయాంలో రూపాంతరం చెందింది. అప్పటి నుంచి రింగ్ రోడ్ అయితే ఏమి, వెలుగులు తాగునీటికి అయితే ఏమి, అప్పటి నుంచి ప్రతి బాడీ ప్రతి పాలకవర్గము కష్టపడుతూనే ఉండే విషయం రాయచోటి ప్రజలందరికీ తెలుసు. కాబట్టి అప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వ కింద బాడీ పాలకవర్గం వైసీపీదే వస్తుందనేది ప్రజలందరికీ తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. ఇంకో విషయం ఏమంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ అనే ఫండ్ వచ్చి కేవలం రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీలకు డైరెక్ట్ ఇచ్చే ఫండ్, దాన్ని ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఇచ్చింది కాదు. ప్రత్యేకమైన ఫండ్లు ఏమైనా తెచ్చుకొని వాళ్ళు పని చేసుకునేది అడ్డం అడ్డం రాము మేము. అలాగే మా మున్సిపాలిటీ నుంచి ఫండ్లు తీసి పని చేసినా కూడా మేము అడ్డం చెప్పలే. అభివృద్ధి అనేది ఎవరు చేసినా ఒకటే అని భావించాము. కానీ పాలకవర్గం సహకరించడం లేదనేది ఎందుకంటే ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులలో ఒక కోటి రూపాయలు అరవై డెబ్బై లక్షలు వేరే పక్క పెట్టుకొని కొత్తపల్లి లాంటి వెనుకబడిన ప్రాంతానికి ఒక ఇరవై లక్షలు పది లక్షలు కూడా చేయలేదనేది ఆ కొత్తపల్లి ప్రాంత కౌన్సిలర్లు లేచి నిలబడి మా వార్డులకు పని లేదు అని కొట్లాడడం జరిగింది. అందువల్ల వాయిదా వేసి మాకు కూడా పని పెట్టండి అన్నారే కానీ మేము ఎప్పుడూ అభివృద్ధికి సహకరించడమే చెప్పాడు. కానీ మా నాయకుడు అభివృద్ధికి వ్యతిరేకించము. మంత్రి వెనక నడిచేదానికైనా మేము సిద్ధంగా ఉంటాము. అభివృద్ధి కోసం ఎక్కడైనా పోతాం. మాకు పార్టీ భేదాలు లేవు, మాకు ఫ్యాక్షన్ లేదు, మాకు ఎటువంటి భేదాలు లేకుండా అభివృద్ధి కోసం ఎక్కడైనా వస్తాం, ఏమైనా పాటు పడతాం. సో మనం ఎంత ఆయన వెంట నడుద్దామని నిశ్చయించుకున్నా ఆయనే మాకు రిజెక్ట్ చేయడము, మున్సిపాలిటీ అది మున్సిపల్ అధికారులు కొంచెం కొంచెం పెడచెవిన పెట్టడం మా మాటలు జరుగుతూ ఉంది. అయినా కూడా సంభాళించుకుని మేము రాయచోటి పట్టణం కోసం ఉన్నామని, రాయచోటి పట్టణం కోసం కష్టపడుతున్నామని భావించి మేము ఆయన ఆయన వెంట నడిచేదాన్ని కూడా అభివృద్ధి కోసం మేము వెనకాడము. కానీ ఆయనే మాకు రిజెక్ట్ చేయడం చాలా బాధాకరమైన అంశం. పాలకవర్గం సహకరించలేదని చెప్పడం ఇంకా బాధాకరమైన అంశం. కే మన రాష్ట్రం నుంచి ప్రత్యేకమైన నిధులు మంత్రి గారు ఏమైనా తెచ్చినారేమో ఒకసారైనా చెప్పాలి. రాయచోటికైనా రాయచోటి నియోజకవర్గానికైనా ఒక్క డిపిఆర్ అయినా తయారు చేసి ఉంటే చెప్తే మేము కూడా సంతోషిస్తాం, మేము కూడా మున్సిపల్ తీర్మానం చేస్తాము. రాయచోటి అభివృద్ధికి ఎప్పుడైనా పాటు పడతాము. మీరు మా మీద నిందలు వేయడం సబబు కాదని ఈ ఈ ముఖంగా పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మున్సిపాలిటీ ఎనిమిది నెలలు అయినా కూడా ప్రతి నెల మీటింగ్ జరగాలని కౌన్సిల్ రిజర్వేషన్ రిజర్వేషన్ ఉన్నా కూడా మన కమిషనరు నెలకు ఒకసారి మీటింగ్ జరపడం లేదు. అది కూడా గమనించి నెలకు ఒకసారి మీటింగ్ జరిగేటట్టు చూడాలి. ఎనిమిది నెలల నుంచి రాయచోటి పట్టణానికి ఏం అభివృద్ధి జరిగిందో, రాష్ట్రం నుంచి ఏం నిధులు వచ్చినాయో ఒకసారి చెప్తే మేము కూడా సంతోషిస్తాం, సహకరిస్తాం. ఏ విధమైన ఆదాయం వస్తున్నా కూడా మనం అడ్డు పడకూడదు అనే ఉద్దేశంతో మా శ్రీకాంత్ రెడ్డి కానీ, మాజీ ఎమ్మెల్యే చైర్మన్ గారు కానీ, మేము కానీ, పాలకవర్గం కానీ ఎవరు అడ్డుపడలే. మున్సిపల్ గేట్లో గతంలో పది లక్షలు పన్నెండు లక్షలు పోయినా కూడా కేవలం కమిషనర్ మాట చెప్పినాడని, ఎవరో మంత్రి చెప్పినారని, ఎవరో చెప్పినారని చెప్పడం వల్ల మేము గమ్మున ఉండిపోయి మున్సిపల్ పాలకవర్గం గేట్లకు కూడా వదిలేసినాం. ఇంతకుముందు ప్రభుత్వం మా ప్రభుత్వం ఉన్నప్పుడు గేట్లు ఆ డబ్బు ఏమో మేమే కట్టి ఆ గేట్లు ఫ్రీ వదిలినాము. అలా వదలకుండా ఇప్పుడు నెలసరి మా ఆదాయం మేము సమకూర్చుకుంటామని మున్సిపాలిటీలో చెప్పడం వల్ల మేము కూడా దానికి సై అన్నాము, ఓకే అన్నాము. కానీ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా ఉన్నా మా పాలకవర్గం ఎక్కడ అడ్డం చెప్పలే, అడ్డం రాలే.
రేట్లు సరిగ్గా వసూలు చేయమని చెప్పినామే కానీ మీ మాటకి ఎప్పుడూ ఎవరు అడ్డం చెప్పలే. సరేలే జరగని ఆయన కూడా మంత్రి అయినాడని అనుకున్నాము. కానీ మీరు మానే మమ్మల్ని దూషించడం, పాలకవర్గం సహకరించడం లేదని మమ్మ మా మీద దుష్ప్రచారం చేయడం మీకు మీ స్థాయికి తగదని విన్నవించుకుంటున్నాను.